హాయ్ అండి, ఈజీగా ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు స్వీట్ చేయాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార వేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ కూడా వేసి ఈ పంచదారని బాగా కరిగించుకోవాలి. ఇదైతే పాకం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కరిగి గులాబ్ జామున్ పాకంలాగా వస్తే చాలు. ఆ తర్వాత ఇందులో 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత గిన్నెను పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఘీ వేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు ఉప్మా రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ సన్నదైతే బాగుంటుందండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పాలను వేసుకొని ఉప్మాని ఉడికించుకోవాలి. ఇక్కడైతే హాఫ్ కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు పాలు సరిపోతాయి. పాలను మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉప్మాను వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, ఒక స్పూన్ పాలు కూడా వేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వీట్ చాలా మెత్తగా గుల్లగా ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని ఒక చిన్న ఉండలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. కావలసిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసుకున్నాను. ఈ స్వీట్ అయితే చాలా ఈజీగా అయిపోతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. గులాబ్ జామ్ తిన్నంత ఫీల్ ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత, మరీ హీట్ అవ్వద్దు, కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా చేసుకొని పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి కాకుండా కొన్ని ముందు కొన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి.
నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా రెండో సైడ్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోరువెచ్చని పంచదార పాకంలో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా simple and easy, tasty and sweet ready. Please subscribe my channel.